చిలక జోస్యం చెప్తాం అంటూ చిలుక పంజరాన్ని పట్టుకొని వీధుల్లో తిరిగేవారు ప్రస్తుతం దాదాపు కనుమరుగయ్యారు. గతంలో చిలుక జోస్యం చెప్పేవారు పల్లెల్లో ఎక్కువగా తిరుగుతూ జోస్యం చెబుతూ తమ జీవనం సాగించేవారు. ఇప్పటికీ చిలక జోస్యం చెప్పేవాళ్లు శ్రీశైలం, కోటప్పకొండ లాంటి ఆధ్యాత్మిక ప్రదేశాల్లో ఎక్కువగా ఉంటున్నారు. అయితే పల్లెల్లో ఎక్కడా మాత్రం కనిపించడం లేదు. అప్పుడప్పుడు పట్టణాల్లో చెట్ల కింద, సినిమా హాళ్ళు, బస్టాండ్ల సమీపంలో ఉంటారు. ఇప్పటికీ చిలుక జోస్యాన్ని నమ్మేవారు ఉన్నారు. ఆ చిలుకలే కొంతమందికి జీవనాధారం. ఆ చిలుకలే కుటుంబాలను పోషిస్తాయి. నాగరాజు అనే చిలుక జోస్యం చెప్పే వ్యక్తి బుధవారం పొదలకూరులోని రామ్నగర్ సెంటర్లో జోస్యం చెప్తూ కనిపించాడు. చిలుక జోస్యం చెప్పించుకోవడానికి ఎవరైనా వచ్చి కూర్చుంటే ప్రశ్న అడిగే వారి పేరు ఉచ్చరిస్తూ చిలుక పంజరం తలుపు తీసి చిలుకను బయటకు పిలుస్తాడు. ఆ చిలుక వయ్యారంగా బయటకొచ్చి జోస్యం చెప్పే వ్యక్తి పెట్టిన 12 కవర్లలో ఒక కవర్ తీసి యజమానికిస్తుంది. ఈ కవర్లలోని కార్డులపై వివిధ రకాల దేవుళ్ల బొమ్మలు ఉంటాయి. అలాగే మరో కాగితంలో మీరనుకున్న పని 6 నెలల్లో నెరవేరుతుంది, వచ్చే అమావాస్య వెళ్ళిన దగ్గర నుంచి మీ జాతకమే మారిపోతుంది, ఆకస్మిక ధనలాభం కలుగుతుంది, ఎవరితోనూ శత్రుత్వం మంచిది కాదు అంటూ ఎవరికైనా వర్తించేటటువంటి 3-4 వాక్యాలు అచ్చయి ఉంటాయి. చిలుక ప్రశ్న చెప్పే వ్యక్తి వాటిని ప్రశ్న అడిగిన వారికి అన్వయించి చెప్తాడు. కార్డుపై ఉన్న స్వామి అనుగ్రహం ప్రశ్న చెప్పించుకున్న వ్యక్తిపై ఎలా ఉంటుందో వివరిస్తాడు.
తల్లి రాముడు, లక్ష్మమ్మ జాతకం అంత కరెక్ట్గా తీరా. లక్ష్మమ్మ జాతకం, లక్ష్మమ్మ జాతకం అంత కరెక్ట్గా లక్ష్మమ్మ జాతకంలో ఎవరు వచ్చారు తల్లి? ఎవరు వచ్చారు? నీ పేరు బలా అంటావు కనమ్మా, దైవం దగ్గర దండం పెట్టు. 3 ప్రజలు నీ మనసులో 3 కోరికలు ఉన్నాయి తల్లి. సంతోషం కూడా కొన్ని ముడిపడి చేస్తావు. దేవుడు కూడా మీకు 1, 2, 3 వేగాలు ఇస్తారు. అదృష్టం తల్లి రాముడు. కోపం వచ్చినా కానీ 100 మంది చెప్పిన అయినా మనసు అర్థం కాదు. నిజమా కాదా? నిజమంటే నిజమే, అబద్ధమైతే మొక్కల మనం ఉంటుంది, ముఖ్యమైన కోపం ఉంటుంది. కానీ ఒప్పుకొని 10 మందిలో సంతోషంగా ఉంటే ప్రపంచం ఉంటుంది. కేవలం భౌతిక శక్తి చిలుక.
సంతోషం గుర్తుంది. అప్పుడప్పుడు దైవ అంటే తీర్థాలు కూడా వస్తున్నాయి. మంచి ఆహారం తిన్నా కొంత తక్కువ అయిపోతుంది. నా సరైన విధానంలో నడుస్తున్నారు కదా, నా పరిస్థితి ఏ విధంగా ఆశిస్తాను. కాబట్టి ఎప్పటికైనా సరే నీ జాతకం అడవిలోకి వెళ్ళి ఆకులు పట్టుకున్నా తినే అన్నానికి కట్టే వస్త్రానికి లోటు. జాతకంలో తల్లి కొన్ని సమస్యలు ప్రదర్శించాలి. అర్థమైందా తల్లి? ఊహిస్తున్నారు కానీ సాధించింది అయితే ఏం లేదు ఈ జీవితంలో. ధనం నిలకట్టలేదు, మనుషులు చెందలేదు. చేసే బ్రతుకు పరంగా కూడా ప్రస్తుతంలో సంపాదిస్తున్నారు, ఎందుకున్నారు? నువ్వు తిరిగినంత కాలం నువ్వు అడవిలోకి వెళ్ళి ఆకులు పట్టుకున్నా తినే అన్నానికి కట్టే వస్త్రానికి లోటు పడకపోయింది. మాలాంటి వాళ్ళు కానీ అనుకున్న జీవితం సాధిస్తానా లేదా అన్న మనసులో ఆలోచన అయితే ఎక్కువ అయిపోయింది.
మమ్మీకి ఇష్టం వన్ పార్ట్, డాడీకి ఇష్టం వన్ పార్ట్, పింకీకి ఇష్టం వన్ పార్ట్, అందరికి ఇష్టం వన్ పార్ట్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి, ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.